హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా చాలా పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో కార్తీక ద్వాదశి మహత్యం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా 13వ రోజు 13వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. 13వ అధ్యాయము కన్యాదాన మహత్యము. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా చెప్పుచున్నారు. మహారాజా, కార్తీక మాస ధర్మాలు అన్నింటిలోనూ ముఖ్యమైన ధర్మాన్ని చెబుతాను విను. పాపాలకు భయపడేవానిని, సంసార భయానికి వెరచిన వానికి మా తండ్రిగారైన బ్రహ్మదేవుడు కార్తీక మాసంలో ఏ ఏ ధర్మాలు అవసరాలని చెప్పినారో ఆ ధర్మాలు వివరంగా చెబుతాను విను. కార్తీక మాసంలో శిష్టపుత్రునికి ఉపనయనం చేయించడము, కన్యాదానము, తులసీదానము, విరాదాన వస్త్రదానము శ్రేష్టాలు. దారిద్ర్యంతో బాధపడుతున్న బ్రాహ్మణ కుమారునికి ఉపనయనానికి కావలసిన అన్ని వస్తువులు దక్షిణ ఇచ్చేవారి యొక్క పాపాలు హరిస్తాయి. గాయత్రి ఉపదేశ నిమిత్తము ద్రవ్యాన్ని ఇచ్చేవారికి కలిగే పుణ్యము గురించి చెప్తాను విను. రాజా, బ్రహ్మహత్యాదులు, అగమ్యాగమనాది పాపాలు, ఇంకా అనేకమైన పాపాలు భస్మమైపోతాయి. గాయత్రి జపం చేయుట, వేద అధ్యయనము చేయటము, దేవపూజ చేయటము వీటి వల్ల కలిగే పుణ్యము వర్ణింపడానికి సాధ్యము కాదు. బావులు నడబావులు కోట్ల కొలది తవ్వించటము, నందనవనములు పాలించుట, 10,000 కోనేర్లు కట్టించడము, 100 రావి చెట్లు నాటించడము మొదలగున్నవి చేయటం వలన గాయత్రి ఉపదేశము చేయటం వల్ల కలిగే పుణ్యమంత పుణ్యము కాదు. కార్తీక మాసములోను వైశాఖ మాసములోను ఉత్తమమైన ఉపనయన దానము వేదవేత్తలైన బ్రాహ్మణుల పిల్లలకు శాస్త్ర ప్రకారము ఎవరు చేయిస్తారో వారికి విస్తారమైన ఫలితము కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు చెబుతున్నారు. అట్టి సాధు బ్రాహ్మణులకు కార్తీక మాసాన ఉపనయనము చేయించడం వల్ల కలిగే పుణ్యము ఇంత అని చెప్పడానికి ముల్లోకాల్లో కూడా లేరు. దేవ బ్రాహ్మణుల తృప్తిపరచడము, తీర్థయాత్రలు చేయుట మొదలగు ఉపనయన దానం వలన కలిగే ఫలితం ఇస్తుంది. కార్తీకములో ఉపనయన దానము, కన్యాదానము చాలా ఫలితం ఇస్తుంది. ఆ విధంగా చేసేవారికి అన్ని పాపాలు తొలగిపోయి పితృదేవతల యొక్క స్థానాన్ని, బ్రహ్మపదాన్ని పొందుతారు. ఈ విషయంలో ఒక ఇతిహాసము ఉన్నది విను. ద్వాపర యుగంలో వంగదేశములో సువీరుడు అనే పేరుగల దుర్మార్గుడైన క్షత్రియుడు ఉండేవాడు. వాడు గొప్ప బాహుబల పరాక్రమములు కలవాడు. అతనికి జింక కన్నుల వంటి కన్నులున్న అందమైన భార్య ఉంది. విధివశము వలన దాయాదుల మూలముగా రాజ్యమును పోగొట్టుకుని ఒక అడవిలో తలదాచుకుంటున్నాడు. ధనము లేకపోవడం వల్ల మహా దుఃఖమును అనుభవిస్తూ భార్యతో కలిసి అరణ్యంలో తిరుగుతున్నాడు. గర్భవతి అయిన అతని భార్య కూడా అతనితో పాటు ఆకులు అలములు తింటూ శ్రమపడుతుంది. ఆ సువీరుడు నర్మదా నదీ తీరంలో ఒక పర్ణశాల నిర్మించుకొని ఉన్నాడు.
అక్కడ వారికి ఒక కుమార్తె కలిగింది. తాను పూర్వము చేసిన పాపములను తలుచుకుంటూ ఆ పిల్లను పెంచుకుంటున్నాడు. ఆ బిడ్డ పూర్వపుణ్యము చేత రూపలావణ్యశాలి అయి చూచేవారికి కన్నుల పండుగగా ఉండేది. ఆమె కొంతకాలానికి యుక్త వయసురాలయ్యింది. రూపలావణ్యములతో కూడిన ఆ యువతిని ఒక మునికుమారుడు చూచి తనకు ఇచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుని అడిగాడు. ఓ మునికుమార, నేను ధనహీనుడను. నీవు నా కుమార్తెను వివాహము చేసుకోవాలని ఉన్నా. నేను అడిగే ధనమును నాకు నీవు ఇవ్వవలసి ఉన్నది అని సువీరుడు అనెను. అది విని ఆ మునికుమారుడు, ఓ రాజా, నా తపో మహత్యము వలన నీకొక రమ్యమైన గృహమును ఇచ్చెదను. నీకు ఆ ఇంటిలో అన్ని విధములుగాను సుఖములు లభించును. ఇది సత్యమని చెప్పగానే సువీరుడు తన కూతురునివ్వడానికి ఒప్పుకున్నాడు. మహాజ్ఞాని అయిన ఆ మునిపుత్రుడు నర్మదా నదీ తీరములో తపస్సు చేసి ఆ రాజు ఉండే చోట సకల సంపదలు కలుగజేసి వాటిని సువీరునికిచ్చెను. ఆ ధనరాశులను పుచ్చుకొని తన కుమార్తెను మునికుమారునికిచ్చి శాస్త్రోక్తంగా వివాహం జరిపించెను. వివాహానంతరము తన బిడ్డను మునికుమారుడు వెంట సాగనంపెను. తన కూతుర్ని అమ్మగా వచ్చిన సొమ్ముతో సంసారాన్ని పోషించుకుంటున్నాడు. తన భార్య మరలా గర్భవతి అయ్యి ఇంకొక కుమార్తెను కనెను. మళ్ళీ కుమార్తె కలగడం వల్ల సువీరుడు ఆనందించి ఆ బిడ్డను కూడా అమ్మి ధనం కూడబెట్టుకోవచ్చు అని అనుకున్నాడు. అతడు అలా అనుకుంటూ ఉండగా అతని పుణ్య విశేషము వలన ఒక సాధువు నర్మదా నదికి స్నానాన్ని ఆచరించడానికి వచ్చారు. అక్కడ సతీ సమేతంగా వర్ణశాలలో ఉన్న రాజును చూచెను. కౌండిన్య గోత్రములో పుట్టినవాడు, దాతగలవాడు అయిన ఆ ముని రాజు యొక్క వృత్తాంతము తెలుసుకోవాలనని రాజును అడిగాను. సువీరుడు తన విషయాన్ని చెప్పటానికి నిశ్చయించుకుని, ఓ మునీంద్ర, నేను వంగదేశాధిపతిని. నా పేరు సువీరుడు. దురదృష్టవశాత్తు రాజ్యాన్ని దాయాదులు తీసుకుని నన్ను అడవుల పాలు చేసినారు. ఈ లోకంలో దారిద్ర్యం కంటే మించిన దుఃఖము, పుత్రనాశనము కంటే మించిన వ్యధ, ప్రియా విరహము కంటే మించిన వియోగము లేదు. రాజ్యము పోయిన బాధ వల్ల ఇక్కడ జీవిస్తున్నాను. శాకమూల ఫలాదులతో జీవితయాత్ర సాగిస్తున్నాను. ఈ కుటీరంలోకి వచ్చిన తదుపరి నాకు ఒక కుమార్తె కలిగి వయస్కురాలయ్యింది. దానిని మునికుమారునికి ఇచ్చి విస్తారమైన ధనము పుచ్చుకొని పెండ్లి చేసి పంపాను. ఆ సొమ్ముతో ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నాను అన్నాడు. అది విన్న సాధువు, ఓ రాజా, మూర్ఖుని వలె ఎందుకీ పాపము మూటగట్టుకున్నావు? కన్యను అమ్మిన ధనముతో జీవయాత్ర సాగించిన వాళ్ళు అసివ్రతమనే నరకాన్ని పొందుతారు. ఈ విధంగా సంపాదించిన ధనంతో దేవర్షి పితరుల్ని తృప్తిపరచాలని చూసేవాడు జన్మ జన్మలకు సంతానం కలగకుండా పితరాదులు చేస్తారు. కన్యను అమ్మి ఆ ధనంతో జీవించేవారు సకల పాపాలు పొందుతారు. అన్ని పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంది, కానీ కన్యను అమ్మిన వానికి ప్రాయశ్చిత్తం లేదు.
కార్తీక శుక్లపక్షంలో నీ రెండవ కూతుర్ని బంగారు పూరకంగా ప్రకాశవంతుడను తేజోవంతుడను ధర్మశీలుడు అయిన బ్రాహ్మణునికి దానం చెయ్యి. కార్తీక మాసంలో శుభదినాన ఎవరు కన్యాదానం చేస్తారో వారు పుణ్యనదులలో స్నానం చేయుట వలన కలిగే పుణ్యం కలుగుతుంది. ఇంకా పరిపూర్ణ దక్షిణ గల అశ్వమేధాది యాగాలు చేసినంత పుణ్యము ప్రాప్తిస్తుంది అని వివరించెను. సువీరుడు ఆ సాధువుని చూచి, ఓ స్వామి, లోకములో ఎక్కడిది ధర్మము? దానము ఎందుకు? దానఫలం ఎందుకు? సుఖము కోరే ఈ తనువుకు భోగభాగ్యములు లేకపోవుట వల్ల ప్రయోజనం ఏమి? పుత్రులు, భార్య, వస్త్రభూషణాదులు, మణిమాణిక్యాలు, ఇండ్లు, వాకిళ్ళు శరీరానికి కావలసిన ధర్మానికి సాధనాలే కాని వేరు కాదు. అందువల్ల నా రెండవ కుమార్తెను కూడా ఎక్కువ ధనం ఇచ్చే వానికే ఇచ్చి వివాహం చేస్తాను. నీవు నాకు ఏమీ ఉపదేశించనక్కర్లేదు అనెను. సాధువు మరేదీ మాట్లాడకుండా నర్మదా నదీ తీరానికి పోయెను. తరువాత కొంతకాలానికి అతడు మరణించెను. యమదూతలు వచ్చి పాపాత్ముడైన ఆ రాజును పెడరెక్కలు విరిచి కట్టి దక్షిణ దిక్కులో ఉన్న యమలోకం తీసుకుపోయారు. యమరాజు వానిని చూచి కండ్లెర్రచేసి వానిని నరకయాతనలు అనుభవించేలా చేశారు. ఘోరమైన అసీపత్రంలో పితరులను కూడా త్రోశాడు. ఆ సువీరుని వంశమువాడైన శ్రుతకీర్తి అనే రాజు సకల ధర్మాల్ని ఆచరిస్తూ 100 యజ్ఞాలు చేసి రాజ్యాన్ని నీతి ధర్మాలతో పాలిస్తున్నాడు. మరణానంతరము స్వర్గము వెళ్ళి దేవతల చేత పూజించబడుతున్నాడు. సువీరుని వంశం వాడైన శృతకీర్తి తన కర్మశేషం వల్ల పితరులతో నరకాన్ని పొంది నరక బాధలు పడుతూ తనకా గతి పట్టడానికి గల కారణం గురించి ఆలోచిస్తున్నాడు. తర్వాత పూర్వపుణ్య మహిమల వల్ల ధైర్యంతో యమధర్మరాజుతో ఇట్లనెను. ఓ ధర్మరాజా, మహాబుద్ధ సర్వజ్ఞ, పాపం కొంచెం కూడా లేని నాకు నరకం ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని ఉంది. పూర్వులైన మహా ఋషులు చెప్పిన అన్ని ధర్మాలు నాకు నరకం రావటం వల్ల వృధా అవుతాయి. నేను స్వర్గాన్ని కోల్పోయి నరకం పొందటం న్యాయం కాదన్నాడు. ఆ మాటలు విన్నటువంటి యమధర్మరాజు శత్రుకీర్తితో, ఓ రాజా, నీ వంశస్థులలో ఒకడైన దురాచారవంతుడైన సువీరుడనేవాడు కుమార్తెను అమ్ముకొని ఆ ధనముతో జీవించాడు. ఆ దురాచారాల వలన స్వర్గంలో ఉన్న అతని పితరులు కూడా భ్రష్టులైపోయారు. వారు భూలోకంలో దుష్టయోనులలో పుట్టక తప్పదు. అతని రెండవ కుమార్తె నర్మదా తీరంలో తల్లి దగ్గర పెరుగుతున్నది. నా అనుగ్రహం వల్ల ఈ దేహంతోనే భూలోకం వెళ్ళి అక్కడ మహర్షులతో ఈ సంగతి చెప్పు. ఆ అమ్మాయిని వేదాధ్యయన సంపన్నుడైన ఒక బ్రాహ్మణునికి సాలంకృత కన్యాదానం చేయి. ఎవరైతే స్వభూషణాలంకృత అయిన కన్యను కార్తీక మాసంలో దానం చేస్తారో వారు అన్ని లోకాలకు అధిపతులవుతారు. పుత్రికలు లేనివారైతే దాని విలువనివ్వాలి.
ఆవును ఎద్దును కన్యాదానం యొక్క విలువ కలిగినవని అంటారు. అందుచేత ఆవును ఎద్దును దానం చేసినట్లయితే కన్యాదానం చేసిన ఫలం దక్కుతుంది. నీవు బ్రాహ్మణులకు కన్యాదాన మూల్యాన్ని యథావిధిగా దానం చేయి. దీనివల్ల పితరులంతా సంతోషిస్తారు అన్నాడు. శృతకీర్తి దానికి అంగీకరించి నర్మదా నదీ తీరానికి వచ్చి ఆ రాజకుమార్తెను సర్వభూషణాలంకృతను చేసి కార్తీక మాసంలో యథావిధిగా వివాహం జరిపించాడు. ఆ పుణ్యప్రభావం వల్ల యమశాపాన్నుంచి విముక్తి కలిగి స్వర్గాన్ని పొంది సంతోషంగా ఉన్నాడు. శృతకీర్తి కన్యాదాన మూల్యాన్ని 10 మంది బ్రాహ్మణులకు దానం చేసి ఉండటం వల్ల అతని పితరులంతా తక్షణమే పుణ్యలోకాలు పొందుతారు. కావున ఎవరు కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో అట్టి వారు బ్రహ్మహత్యాది సకల పాపాల నుండి విముక్తి పొందుతారు. వివాహ నిమిత్తం మాట సాయం చేసిన వారికి కలిగే పుణ్యం అపారంగా ఉంటుంది. కార్తీక వ్రతనిష్ట గల వాళ్ళు విష్ణు సాయుధ్యమును, లేని వాళ్ళు రౌరవ ప్రాప్తిని పొందుతారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 13వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.